డిగ్రీ వరకు చదువుకున్న ఓ యువతి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించింది. ఈ క్రమంలో ఆర్పీఎఫ్ ఎస్ఐ పరీక్ష రాసింది. తాను త్వరలోనే ఎస్ఐ అయిపోతానని ఊరువాడా ప్రచారం చేసుకుంది. తీరా ఉద్యోగం రాకపోవడంతో పరువు పోతుందని నకిలీ ఎస్ఐ అవతారం ఎత్తింది. ఇంట్లో అమ్మాయి పెళ్లి చేద్దామని పెళ్లి చూపులు అరేంజ్ చేశారు. ఎస్ఐ అవతారంలోనే పెళ్లి చూపులకు వెళ్లి అడ్డంగా దొరికిపోయింది. ఈ ఘటన నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని నార్కట్పల్లికి చెందిన మాళవిక నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆర్పీఎఫ్ ఎస్ఐ పరీక్ష రాసి దాదాపు అన్ని అర్హతలు సాధించింది మాళవిక. మెడికల్ చెకప్లో దృష్టిలోపం కారణంగా క్వాలిఫై కాలేకపోయింది. అయితే అప్పటికే తల్లిదండ్రులతో పాటు బంధువులకు తాను ఎస్ఐ అవుతున్నట్టు చెప్పుకుంది. ఇంట్లో తల్లిదండ్రులు మాళవికకు పెళ్లి చేద్దామని సంబంధాలు చూశారు. పెళ్లి చూపులు కూడా యూనిఫాంలోనే వెళ్లింది మాళవిక. అక్కడ తాను శంకర్పల్లి ఆర్పీఎఫ్లో విధులు నిర్వహిస్తున్నట్టు నమ్మించింది. అందుకు సంబంధించిన నకిలీ ఐడీ కార్డులు సైతం రెడీ చేసుకుంది. యూనిఫామ్ కుట్టించుకుంది. యూనిఫామ్తో రీల్స్ చేసి తన ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేసింది. ఇక పెళ్లి చూపుల్లో అబ్బాయి తరపు వారు మాళవిక గురించి పై అధికారులను సంప్రదించారు. దాంతో మాళవిక గుట్టు రట్టయింది. నల్గొండలో మాళవికను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు రైల్వే పోలీసులు. అయితే తనకు దృష్టిలోపం కారణంగా ఉద్యోగం రాకపోవడంతో పరువు పోతుందని, తల్లిదండ్రులు బాధపడతారని అలా చేసినట్టు పోలీసుల విచారణలో తెలిపింది. ఏడాది నుంచి ఆమె ఆర్పీఎఫ్ ఎస్ఐగా చెలామణి అవుతున్నట్టు తెలిపింది.